స్టీరింగ్ రాడ్ విరిగి అదుపుతప్పి బోల్తా పడిన RTC బస్సు. సూర్యాపేట చింతలపాలెం శివారులో ఘటన. ప్రమాదంలో సుమారు 20 మంది ప్రయాణికులకు తీవ్రగాయాలు. క్షతగాత్రులను మేళ్లచెరువు, హుజూర్ నగర్ ఏరియా ఆస్పత్రులకు తరలింపు. కోదాడ నుంచి నక్కగూడెం వెళ్తుండగా ఘటన. ప్రమాద సమయంలో బస్సులో సుమారు 40 మందికి పైగా ప్రయాణికులు.
వంకాయ కలర్ చీర వేసుకుందమ్మా. వంకాయ కలర్ చీర వేసుకుంది అమ్మా. వంకాయ కలర్ చీర వేసుకుందమ్మా.